CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. మహాశివరాత్రి సందర్భంగా కోయంబత్తూర్లోని ఈశా యోగా కేంద్రం ఆధ్వర్యంలో ఆదియోగి పరమశివుని విగ్రహం ఊరేగింపు వేడుక చిత్తూరు నగరంలో బుధవారం కోలాహలంగా సాగింది. ఈ సందర్భంగా శివభక్తులు పరమశివుని విగ్రహానికి దీపారాధన చేసి మొక్కులు తీర్చుకున్నారు. అనంతరం డప్పు వాయిద్యాల నడుమ విగ్రహాన్ని నగర వీధుల్లో ఊరేగింపు నిర్వహించారు. ఈశా యోగా వాలంటీర్లు మాట్లాడుతూ మహాశివరాత్రి సందర్భంగా టీటీడీ కళ్యాణ మండపంలో ఫిబ్రవరి 26న సాయంత్రం 6 గంటలకు ఈశా యోగా కేంద్రంలో జరిగే వేడుకలను ప్రత్యక్ష ప్రసారం చేయనున్నట్లు పేర్కొన్నారు.
తస్మై శ్రీ గురవే నమః. శ్రీ బ్రహ్మానందం పరమసుఖదం కేవలం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి.
కరుణావతారం సంసారసారం భవం భవానీ సహితం నమామి. కాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ.
వచ్చే నెల 26 మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈరోజు మన చిత్తూరు నందు ఆదియోగి రథయాత్ర ఈశా వాలంటీర్స్ తరఫున జరుపుతున్నాము. ఈ రథయాత్ర PCR circle, Ponnamma Koil street, church street అంతా జరుపుకొని మధ్యాహ్నం 2 గంటలకి ఈ యాత్ర ముగుస్తుంది. ఈ యాత్ర మొత్తం రమేష్ బాబు ఆడిటర్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. చిత్తూరు పట్టణం నందు టీటీడీ కళ్యాణ మండపం నందు కోయంబత్తూరు నందు జరుగు ప్రత్యక్ష కార్యక్రమమును ప్రత్యక్ష ప్రసారం ద్వారా జరపబడును. అందరూ ఆహ్వానితులే.